అమెరికా అధ్యక్షుడిగా ఇంకా పట్టాలు చేపట్టకముందు donald trump తన తెంపరితనాన్ని మరోసారి చూపారు. డాలర్కు ప్రత్యామ్నాయం కోసం ప్రయత్నిస్తే దిగుమతులపై వంద శాతం సుంకాలు విధిస్తానని బ్రిక్స్ కూటమి సభ్య దేశాలకు తాజాగా donald trump హెచ్చరికలు జారీ చేశారు. రెండో ప్రపంచ యుద్ధం తరువాత అంతర్జాతీయ కరెన్సీగా అమెరికన్ డాలర్ దూసుకొచ్చింది. పాతికేళ్ల కిందట యూరో కరెన్సీ ఆవిర్భవించినప్పటికీ డాలర్ ఆధిపత్యాన్ని దెబ్బతీయలేకపోయింది. ఇంతకీ అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ ఆధిపత్యానికి కారణమేంటి? బ్రిక్స్ కూటమికి ట్రంప్ హెచ్చరికలను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర Focus. donald trump తన దుందుడుకుతనాన్ని మరోసారి బయటపెట్టుకున్నారు. డాలర్కు ప్రత్యామ్నాయంగా ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే బ్రిక్స్ దేశాల దిగుమతులపై వంద శాతం సుంకం విధిస్తామని donald trump హెచ్చరించారు. అంతేకాదు, డాలర్కు ప్రత్యామ్నాయం తీసుకురావాలని చూస్తే వాణిజ్యపరంగా తీవ్ర పరిణామాలు ఉంటాయని ట్రంప్ హెచ్చరించారు.
donald trump అంటే దుందుడుకుతనానికి మారుపేరు. ఇది కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. అమెరికాలో గత నాలుగేళ్ల కాలంలో జరిగిన అనేక పరిణామాలు ఈ విషయాన్ని రుజువు చేశాయి. అంతకుముందు రెండు వేల పదహారులో తొలిసారి అమెరికా అధ్యక్షుడైన donald trump అనేక దుందుడుకు నిర్ణయాలతో అపఖ్యాతి పాలయ్యారు. ఇంటా బయట అనేక విమర్శలు మూటగట్టుకున్నారు. ఇదంతా అమెరికా సమాజానికి తెలియంది కాదు. అయితే ట్రంప్ గురించి ఎంతగా తెలిసినా కేవలం జో బైడెన్ నాయకత్వంలోని డెమోక్రటిక్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాల కారణంగా ఆయనను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఇదిలా ఉంటే donald trump తన దుందుడుకుతనాన్ని మరోసారి బయటపెట్టుకున్నారు. బ్రిక్స్ కూటమిపై తాజాగా ట్రంప్ నిప్పులు కక్కారు. డాలర్కు ప్రత్యామ్నాయంగా ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే భారత్ సహా బ్రిక్స్ దేశాల దిగుమతులపై వంద శాతం సుంకం విధిస్తామని donald trump హెచ్చరించారు.
అంతేకాదు, డాలర్కు ప్రత్యామ్నాయం తీసుకురావాలని చూసినా లేక డాలర్ విలువ తగ్గించాలని ప్రయత్నించినా సహించేది లేదని హూంకరించారు డొనాల్డ్ ట్రంప్ మహాశయుడు. ఈ ఏడాది అక్టోబర్లో కజన్లో జరిగిన బ్రిక్స్ దేశాల సదస్సులో ఉమ్మడి కరెన్సీ రూపొందించడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని రష్యా అధ్యక్షుడు పుతిన్ సభ్యదేశాలకు సూచించారు. ఈ నేపథ్యంలో కరెన్సీగా డాలర్కే కట్టుబడి ఉండాలని donald trump brics కూటమి సభ్యదేశాలను దాదాపుగా హెచ్చరించినంత పనిచేశారు.
Are issuing a new decree to be heard in every city, in every foreign capital, and in every hall of power. From this day forward, a new vision will govern our land. From this day forward, it's going to be only America first. America first. Decision on trade, on taxes, on immigration, on foreign affairs will be made to benefit American workers and American families. We must protect our borders from the ravages of other countries, making our products, stealing our companies, and destroying our jobs. Protection will lead to great prosperity and strength. I will fight for you with every breath in my body, and I will never, ever let you down.
కాగా donald trump చెప్పినట్లు దిగుమతులపై వంద శాతం సుంకాలు విధించడమంటూ జరిగితే అది బ్రిక్స్ కూటమి సభ్యదేశాలకు పెనుముప్పుగా పరిణమిస్తుందని ఆర్థికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక సవాళ్ల కారణంగా ఉమ్మడి కరెన్సీ సాధ్యత, చట్టబద్ధతపై మరింత స్పష్టత రావాల్సి ఉందన్నారు. ఇదిలా ఉంటే ట్రంప్ టారిఫ్ విధానానికి అమెరికా చట్టం అనుమతిస్తుందో లేదో చూడాల్సిన అవసరం కూడా ఉందన్నారు ఆర్థిక రంగ నిపుణులు. అంతేకాదు, అమెరికా డాలర్కు ప్రత్యామ్నాయాన్ని తీసుకురావడంలో బ్రిక్స్ దేశాల్లో అంతర్గత విభేదాలు ఉన్నమాట వాస్తవమేనన్నారు. బ్రిక్స్ కూటమి సభ్యదేశాలపై వంద శాతం సుంకాలు విధిస్తానని ట్రంప్ మహాశయుడు హెచ్చరించడాన్ని అనేక ప్రపంచ దేశాలు తప్పుపడుతున్నాయి. కేవలం బ్రిక్స్ దేశాలపైనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం వర్ధమాన రాజ్యాలపై కాబోయే అగ్రరాజ్యాధిపతి డొనాల్డ్ ట్రంప్ ఆర్థిక యుద్ధం ప్రకటించారని వ్యాఖ్యానించారు. అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ ఆధిపత్యాన్ని సవాల్ చేయడమంటే అమెరికాను సవాల్ చేయడమే అనే రీతిలో ట్రంప్ వ్యవహరిస్తున్నారని ఆర్థిక రంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు.
అసలు బ్రిక్స్ అంటే ఏమిటో చూద్దాం. బ్రిక్స్ ఒక అంతర్జాతీయ కూటమి. ప్రపంచంలోని ఐదు అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలకు సంక్షిప్త రూపమే బ్రిక్స్. సభ్యదేశాల పేర్ల మొదటి అక్షరాలతో అంతర్జాతీయ వేదిక పేరును ఖరారు చేశారు. ఇందులో బి అనే అక్షరం బ్రెజిల్, are అనే అక్షరం రష్యా, I అనే అక్షరం ఇండియా, సి అనే అక్షరం చైనా, చివరకు ఎస్ అనే అక్షరం సౌత్ ఆఫ్రికాను సూచిస్తాయి. ఇలా సభ్యదేశాల తొలి అక్షరాలన్నింటినీ క్రోడీకరిస్తే వచ్చేదే బ్రిక్స్ అనే పదం. ఈ పదాన్ని ఐదు అభివృద్ధి చెందుతున్న దేశాల ఆర్థిక వ్యవస్థలకు ప్రతీకగా వాడడం మొదలుపెట్టారు. ఇక్కడో విశేషం ఉంది. మొదట్లో బ్రిక్స్ కూటమిలో కేవలం నాలుగు దేశాలు మాత్రమే ఉండేవి. అవి బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా. ఈ దేశాల తొలి అక్షరాలతో బ్రిక్ అనే పదాన్ని అంతర్జాతీయ వేదికకు సంక్షిప్త రూపంగా ఉపయోగించడం మొదలుపెట్టారు. రెండు వేల ఒకటిలో జిమ్ ఓ నీల్ మొదట బ్రిక్ అనే పదాన్ని రూపొందించారు. కాగా మొదటి బ్రిక్ శిఖరాగ్ర సమావేశం రెండు వేల తొమ్మిదిలో రష్యాలోని ఏకాటెరిన్బర్గ్ ప్రాంతంలో జరిగింది. కాగా ఆ మర్నాడు సంవత్సరం అంటే రెండు వేల పదిలో దక్షిణాఫ్రికా బ్రిక్ కూటమి సమావేశానికి వేదికగా మారింది. సౌత్ ఆఫ్రికా కూడా చేరడంతో కాలక్రమంలో బ్రిక్ అనే అంతర్జాతీయ కూటమిని బ్రిక్స్ కూటమిగా మార్చారు. ఏది ఏమైనా అమెరికా అధ్యక్షుడిగా ఇంకా పగ్గాలు చేపట్టకముందే అగ్రరాజ్యం ఆధిపత్యాన్ని సవాల్ చేసే అంతర్జాతీయ కూటములపై తన పెత్తనాన్ని ట్రంప్ దొర సూచిస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఈ హెచ్చరికలకు బ్రిక్స్ కూటమి సభ్య దేశాలు ఎలా స్పందిస్తాయో చూడాల్సి ఉంది. కాగా వచ్చే ఏడాది జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా donald trump పగ్గాలు చేపడతారు. ఒకసారి అధ్యక్షుడిగా శ్వేత సౌధంలోకి అడుగుపెట్టిన తర్వాత ఇంకెన్ని దేశాలకు, ఇంకెన్ని అంతర్జాతీయ కూటములకు ట్రంప్ హెచ్చరికలు జారీ చేస్తారోనని యావత్ ప్రపంచం ఆందోళనతో గమనిస్తోంది. మొత్తానికి donald trump రూపంలో అంతర్జాతీయ వాణిజ్యంలో పెద్దన్న పాత్ర పోషించడానికి అమెరికా ఇప్పటినుంచే సన్నద్ధమవుతోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.